హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను దేవుని కృపను బట్టి. నేను చెప్పాను కదండి, నేను బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకున్న తర్వాత ఇంకా నా పనులు స్టార్ట్ చేస్తాను నేను. సో బైబిల్ చదువుకోకుండా ప్రేయర్ చేసుకోకుండా నేను ఏ పని స్టార్ట్ చేయను. ఈరోజు నేను వేరే వాక్యం చదువుదాం అనుకున్నా, కానీ దేవుడు నాతో మాట్లాడి నన్ను బలపరిచిన వాక్యం అండి ఇది. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండు నుండి కొన్ని వచనాలు చదువుతానండి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరవక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికిని రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను కనిపెట్టుచుండెను. ఏలయనగా హన్నా తన మనసులోనే చెప్పుకొనుచుండెను. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడక ఉండెను. గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు? నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయుము తీసివేయమని చెప్పగా, హన్నా, అది కాదు నా ఏలినవాడా, ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయక పానము చేసుకొనుచు పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు. సో ఈ వాక్కును బట్టి దేవునికి మహిమ కలుగును గాక అండి. ఈ వాక్యం అంతా నేను ఎందుకు చదివానంటే, కొన్నిసార్లు మనము అందరికీ కనపడుతూ ప్రార్థన చేసేది కొన్ని ఉంటాయి. ఎవ్వరికి కనపడకుండా మన లోపల మనం కృంగిన సమయంలో మనల్ని ఎవ్వరు ఆదరించేవారు లేరు. ఇంకా నా శ్రమ ఎవరికి చెప్పుకోదగినది కాదు, నా బాధ ఎవరికి చెప్పుకోదగినది కాదు అని మనం ఎప్పుడైతే ఏడుస్తూ ఉంటామో దేవుడి దగ్గర, దేవుడు మాత్రం మన స్వరము మనం ఎలా ప్రార్థన చేసినా, నువ్వు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసినా, నువ్వు పడుకొని ప్రార్థన చేసినా, నువ్వు పని చేస్తూ ప్రార్థన చేసినా, నీ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే నీకు కలిగి ఉన్న శ్రమ ఒక దేవునికి మాత్రమే తెలుసు. ఏ మనుష్యుడు కూడా, మనుషులు మనుషులే, దేవుడు దేవుడే అండి. ఎంత గొప్ప దైవ సేవకులైనా కొన్నిసార్లు మన హృదయంలో మనం ఏం ఆలోచిస్తున్నామో, మనము అసలు ఏం తలంచుచున్నామో ఎవ్వరికి తెలియదు. మన హృదయంలో ఉంది కనిపెట్టుట అది దేవుని వల్లనే అవుతుందండి. ఇక్కడ ఏలి అనగా సేవకుడు కదా, సేవకుడు కూడా కొన్నిసార్లు ఆమెని అపార్థం చేసుకున్నాడు. సో హన్నా కన్నీరు గారుస్తున్నప్పుడు మందిరంలో, ఎంతవరకు మత్తురాలవై ఉందువు, ద్రాక్షరసం నీ యొద్ద నుండి త్రీసివేయవా అని they so యాజకుడు అంటున్నాడు అంట, అంటే సేవకుడు అంటున్నాడు. ఎందుకంటే ఆమె దుఃఖముతో ప్రార్థన చేస్తుంది. సో కానీ ఆమె పెదవులు కదులుతున్నాయి కానీ సో ఆమె స్వరం వినబడట్లేదంట. ఎందుకు? ఆమెకు గర్భఫలం లేదు గనక ఆమె ఎన్నో నిందలు అవమానాలు పడి ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధిలోనే ఆమె గోజాడుతుంది. కాబట్టి దేవుణ్ణి ఆమె అడుగుతుంది. కానీ సేవకుడు ఏమనుకున్నారంటే, ఈమె మత్తురాల, ఆ కాలంలో మత్ సో ద్రాక్ష రసం త్రాగే వాళ్ళంట అండి. సో కాబట్టి ఆమె మత్తురాలు మత్తురాలై ఉంది అని అనుకున్నాడు సేవకుడు. కానీ ఆమె హృదయంలో ఏముందో, ఆమె ఏం ప్రార్థన చేస్తుందో అది దేవుడికి మాత్రమే తెలుసండి. సో ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అడుగుతుంది, ఆమె గోజాడుతుంది, కన్నీరు గారుస్తుంది హన్న సన్ని దేవుని సన్నిధిలో. ఎందుకంటే భర్తను అడిగినా, ఎవరిని అడిగినా, డాక్టర్స్ని అడిగినా చేసేంత మట్టుకే ధర్మం చేస్తారు కానీ అధికమైన సో మేలు చేయడం ఎవరి వల్లన కాదండి, అది దేవుడి వల్లే అవుతుంది. కాబట్టి ఆమె దేవుడినే అడుగుతుంది. సో మనల్ని ఎంతో ప్రేమించే వాళ్ళు ఉండొచ్చు, కానీ దేవుడి వల్లనే సాధ్యమవుతుంది మనకి ఏదన్నా ఇవ్వాలన్నా. సో మనం ఏ స్థితిలో ఉండాలన్నా దేవుని వల్లనే అవుతుంది. కాబట్టి ఆమె హన్నా నాకు ఒక మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి రానియక వాడు బ్రతుకు దినములన్నీ యెహోవా వగు నీకు సో తనని ఇస్తా అని చెప్తుంది. అంటే ఒక సేవకునిగా తయారు చేద్దామని ఆ ఆ తల్లి ఆశ అండి. హన్నా కన్నీరు గార్చగా సో దేవుడు యెహోవా ఆమె గర్భం తెరుస్తాడు. అప్పుడు ఇవ్వక ఇవ్వక ఇస్తాడండి దేవుడు ఒక్క కొడుకుని, కానీ ఎంతో మందితో సమానం ఆ ఒక్క కొడుకు. ఎందుకంటే రాజులని అభిషేకించే అభిషేకం సమూయేలుది. సో అంత గొప్ప సేవకుడు ఆమె గర్భంలో నుంచి వచ్చాడంటే సడన్గా ఏదో తనకు తానే ప్రేయర్ చేసుకొని ఊడి పడలేదు కదండి. తల్లి సమర్పణ, అది తల్లి ప్రార్థన. అందుకే మన తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో మన కోసం వాళ్ళు ప్రార్థన చేయాలి. మనం ఎవరినైతే సో దేవుడు మనకు నమ్మి నమ్ మన నమ్మకత్వాన్ని పరీక్షించి ఇస్తాడో దేవుడు, వాళ్ళని మనము దేవుళ్ళో పెంచాలి. సో హన్నా కన్నీరు గార్చినప్పుడు హన్నా గర్భం తెరిచి సమూయేలుని ఎలాగిచ్చాడో, సో నా జీవితంలో కూడా దేవుడు అలాగే నేను కన్నీరు గార్చినప్పుడు కొద్ది దినాల్లోనే సో దేవుడు నాకు ఒక కుమారుని ఇచ్చాడండి. నేను ప్రభువా నాకు ఒక కుమారుని ఇస్తే ఆ కుమారుని సేవకిస్తానని నేను దేవునితో నిబంధన చేసుకున్నప్పుడు చక్కటి కుమారుడు, మీరు కూడా చూస్తారు, చక్కటి రూపం, చక్కటి జ్ఞానం, మంచిగా ప్రేయర్ చేశాడు. సో అలాంటి కుమారుని దేవుడు నాకు ఇచ్చాడండి. తర్వాత మరలా నేను పాప కావాలి దేవా అని అడిగినప్పుడు, సో కానీ దేవుని చిత్తం వేరండి, మరలా బాబునిచ్చాడు. ఆ బాబు కూడా బలంగాను దేవుని జ్ఞానంతో నిండుకుని వాడై పుట్టాడు. ఫస్ట్ బాబు పేరు సమూయేలు, రెండో బాబు పేరు జాన్ విక్టర్ అండి. సో నా ఇద్దరు కుమారుల కోసం సేవకులైన వారు మీరు అందరూ ప్రేయర్ చేయండి. ఇంకా నేను దేవుని కోసం వాడబడేలాగున మీరు అందరూ ప్రేయర్ చేయండి. సో ఈ చిన్న బైబిల్ స్టడీలో ఇది చెప్పాలనుకున్నానండి. సో నాకు అంత జ్ఞానం అయితే ఏమీ లేదు, కానీ దేవుని నాకు ఏదైనా తలాంతి ఇస్తారు, దేవుని కోసం వాడాలని నేను డిసైడ్ అయ్యాను. అందుకనే సో ఇది చెప్తున్నా అండి. చిన్న ప్రేయర్ చేస్తాను. స్తోత్రం ప్రభా, ఎన్నికలైన నన్ను ఎన్నుకొని తండ్రి, ఇదిగో సమూయేలు కొరకు హన్నా కొరకు చెప్పడానికి మీరు కృపనిచ్చారు. హన్నా ఎలా కన్నీరు కార్చిందో, ఇదిగో గర్భం లేని బిడ్డలందరూ నీ సన్నిధిలో కన్నీరు కార్చి అయ్యా చక్కటి గర్భఫలం ఈ నూతన సంవత్సరంలో పొందుకుందురుగాకని ప్రార్థన చేసిన. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. అప్పుల్లో ఉన్న వారిని విడిపించండి, హాస్పిటల్లో ఉన్న వారిని విడిపించండి ప్రభా. అన్యాయంగా తండ్రి ఏ తప్పులు చేయకుండా శిక్ష అనుభవిస్తున్న బిడ్డలను విడిపించండి అయ్యా. ప్రతి సమస్యల అప్పుల కాడి విరగగొట్టమని అడుగుతున్నాను. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. మరి ముఖ్యంగా సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. సేవకులపైన నీ బహు బలమైన అభిషేకం కుమ్మరించండి. సేవకుల పిల్లల్ని వారి వారి పిల్లల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క సేవకుడు బహు బలమైన సేవ చేయునుగాక ఈ అంత దినాల్లో నాయన. ఇదిగో తండ్రి నీకు స్తోత్రాలు, వందనాలు. ఇదిగో నా వీడియో ఎంతమంది చూస్తున్నారో అయ్యా నీకు ఆశీర్వాదకరంగా, అయ్యా నీకు స్తోత్రం, నీకు మహిమకరంగా నేను అయ్యా ఈ వీడియో చేయడానికి కృప చూపమని అయ్యా నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిసిన కుటుంబం చుట్టూ అగ్ని కంచెవేయమని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ శక్తి నాకును మాకును తోడుగా ఉంచమని నన్ను నేను తగ్గించుకుంటున్నామని హెచ్చిస్తూ ఏసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.